నవంబర్ 2025 మకర రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మొదటిగా ఆరోగ్యం విషయానికి వచ్చే వరకు సో శనైశ్వరుడు రాశాధిపతి అవుతారు. 28వ తేదీ తర్వాత సో ఫార్వర్డ్ మోషన్లో వెళ్ళటం వల్ల ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి, హెల్తీగా ఉండగలుగుతారని చెప్పవచ్చు. సో నవంబర్ 28 దాకా కాళ్ళు చేతులు లాగడం ఇలాంటివి కొంచెం ఉండొచ్చండి. ఈ యొక్క గురుగ్రహము సప్తమ భావంలో 7వ భావంలో ఉన్నారు. మీ యొక్క రాశిని చూస్తూ ఉంటారు. సహజంగా గురుడు వ్యయాధిపతి ఇక్కడ అయినా కూడాను శుభుడే కాబట్టి ఆ యొక్క శుభదృష్టి చేత పాజిటివిటీ ఉంటుంది, హెల్తీగా ఉండగలుగుతారని చెప్పవచ్చు. ఆహార నియంత్రణతో పాటుగా మీరు కనుక శారీరక వ్యాయామం, కొంత యోగా చేయగలిగితే కనుక ఎక్సలెంట్గా ఉండగలుగుతారని చెప్పవచ్చు. సహజంగా మకర రాశి వారు బాగా హార్డ్ వర్క్ చేస్తనం ఉంటుందండి. మీకు కనుక కాస్త మెంటల్ స్టెబిలిటీ, ఫిజికల్ ఫిట్నెస్ కనుక ఉంటే డెఫినెట్గా అద్భుతాలు చేయగలుగుతారని చెప్పవచ్చు. మరి ఆర్థిక స్థితి ఏ విధంగా ఉంది, ఫైనాన్షియల్ పొజిషన్ ఏ విధంగా ఉందో చూద్దామండి. సో ఈ యొక్క ఆర్థిక స్థితిని రెండు భాగాలకు విభజించుకుందాము. నవంబర్ 1వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు ఏ విధంగా ఉంటుందో చూద్దామండి. ముఖ్యంగా ఈ యొక్క చంద్రుడు రాహు స్థితి అనేది మీకు రెండవ స్థానంలో ధనస్థానంలో ఉండటం వల్ల కొంచెం కొంతకాలం మీకు ఆర్థిక భారం అధికంగా ఉంటుంది. కుటుంబం కోసం ఖర్చు కావచ్చు, ఆ ఉద్యోగాల పరంగా ఏదైనా కొంత ఖర్చు కావచ్చు, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. బిజినెస్ చేసేవారు కూడా వ్యయాధిపతి సప్తమ స్థానంలో ఉన్నారు కాబట్టి కొంత ఖర్చులు, అనుకోని ఖర్చులు, ఇన్వెస్ట్మెంట్ కొంచెం ఎక్కువ చేయాల్సిన అవసరం పరిస్థితి ఉంటుంది. మరి నవంబర్ 13 నుండి నవంబర్ 30 మధ్యలో ఏంటంటే మీ యొక్క ఆర్థిక స్థితి ఇంప్రూవ్ అవుతుంది, అంటే మెరుగుపడుతుంది చెప్పాలంటే. మీకు శుక్రుడు బలంగా ఉండబోతున్నారు కాబట్టి స్త్రీల నుంచి ఏమైనా కుటుంబ సభ్యులు కావచ్చు, బిజినెస్లో కావచ్చు, నేబర్స్, కొలీగ్స్ కావచ్చు, మంచి మంచి ఆర్థిక సలహాలు మీరు లభించే అవకాశం ఉంది. అంటే స్త్రీల నుంచి మంచి సలహాలు వస్తాయి. డీల్ ద్వారా ఏదైనా కమిషన్ లాభాలు, సో ఏదైనా పాతది అన్యూజ్డ్ ఏదైనా ఐటమ్స్ మీరు తీసివేయటం వల్ల కూడా స్క్రాప్ రూపేణా కూడా కొంత మీకు ధనం లాభం వచ్చే అవకాశం ఉంటుంది. నవంబర్ 13 నుంచి 30 లోపల ఏదైనా మీకు స్ట్రక్ అయినా నిలిచిపోయిన డబ్బులు కూడా వచ్చే అవకాశం బలంగా ఉంటుందండి. సహజంగా శనైశ్వరుడు ఆరవ భావానికి ఆరవ ఇంటికి అధిపతి, I mean మనం ఓనర్షిప్గా చెప్తూ ఉంటాం. సో ఇక్కడ ఏంటంటే కుటుంబము, ఆస్తి, సోదర సోదరీమణులతోటి ఎలా ఉంటుంది అంటే ఈ యొక్క రాశాధిపతి తృతీయ స్థానంలో ఉంటున్నారు. ద్వితీయంలో రాహు వచ్చి కూర్చొని ఉన్నారు. చతుర్థాధిపతి అయినటువంటి కుజుడు ఈ యొక్క లాభస్థానంలో 11వ స్థానంలో ఉన్నారు. కాకపోతే బుధుడితో సంయోగం చెంది ఉన్నారు. బుధ కుజ కాంబినేషన్ ఉందండి, దాన్ని రుచిక యోగం అని చెప్తూ ఉంటాం. కుజుడు స్వక్షేత్రంలో ఉన్నారు కాబట్టి చతుర్థాధిపతి. సో మీకు ఏదైనా ప్రాపర్టీ సంబంధమైన పనుల్లో ఆసక్తి ఉంటుంది, కొనుగోలు కానీ అమ్మకాలు కానీ రిపేర్ చేద్దామా, ఇది కొంటే లాభం వస్తుందేమో, ఇలాంటి వాటి కోసం నిర్మాణాలు కానీ కొనుగోలు కానీ మరమ్మతులు చేయడానికి ఆసక్తి బాగా చూపుతారు. ఏదైనా కొంత వెహికల్స్ పరంగా మెయింటెనెన్స్ కూడా చేసుకునే అవకాశం కనపడుతుంది. వాహన పరంగా కుటుంబ వాతావరణం కొంత సౌమ్యంగా ఉంటుంది. నవంబర్ 9 తర్వాత సో కొంత ఏజ్లో చిన్నవారు ఏదైనా శుభవార్తలు వినే అవకాశం కూడా ఉంటుందండి. మరి ప్రేమ, చిల్డ్రన్, సంతానము,